నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాడి పంటల తీరుపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. సందర్భంగా జాతీయ ఉత్తమ రైతు అవార్డు గ్రహీత కరటూరి పాపారావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాల్యదశ నుండి వ్యవసాయంపై అవగాహన పెంచుకోవాలని, వ్యవసాయంలో సేంద్రియ పద్ధతుల ద్వారా వరి పంట పండిస్తే ఆరోగ్యానికి మంచి ఫలితాలు ఉంటాయని, సాంకేతిక పద్ధతుల ద్వారా సేంద్రియ వ్యవసాయం చేస్తే అధిక దిగుబడులు వస్తాయని, ఎరువులను అధికంగా వాడటంతో ఆహారం కల్తీ ఏర్పడి జబ్బులు వస్తాయని తెలిపారు. అదేవిధంగా అమూల్ డైరీ సంస్థలో పనిచేస్తున్న విశ్రాంత ఉద్యోగి వివేకానందరెడ్డి మాట్లాడుతూ పాలలో కల్తీ లేకుండా చూడాలని, అలాంటి వాటిని మాత్రమే వాడాలని, పాల వినియోగం ఇంట్లో భాగమైనందున కల్తీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని చెప్పారు. కార్యక్రమంలో principal Suhasini Reddy, Jaitapur single window అధ్యక్షుడు సత్యనారాయణ చౌదరి, ఎల్లయ్య యాదవ్, అనుష, దీప్తి తదితరులు పాల్గొన్నారు.
పండుతున్నది. తర్వాత ఏమైంది, ఈ ఈ పంటలకు క్రిములు, కీటకాలు వీటి ద్వారా రోగాలు వచ్చేటి అన్నట్టు. దాని ద్వారా కూడా ఉత్పత్తి తగ్గేది. దానికోసం ఏమన్నారు, మళ్ళీ దానికోసం క్రిమి నాశకాలు ఇవన్నీ మొదలుపెట్టింది. అవన్నీ తర్వాత మళ్ళీ దానికి ఎరువులు వేయాలా, ఇంత దానికి ఎరువులు వేసి దాన్ని డబల్ చేసింది అన్నట్టు. అయితే ఆ తర్వాత ఇప్పుడు ఇండియాలో మనకు ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తుంది ఇండియా, అన్ని నిల్వలు ఉన్నాయి. ఇప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఇవన్నీ వస్తున్నాయి చూడు, దీని ద్వారానే. ఇది కావాలని చేయలేదు, కానీ అది చేసి చేసి తర్వాత ఏమైందంటే అంతకుముందు ఎరువులు దేంతో వాడేటోళ్ళు, ఆవులు గేదెలు దీని ద్వారా అయ్యేది. ఇప్పుడు అది కాకుండా అది తగ్గించేస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఇది ఉత్పత్తి ఎక్కువ కావాలి కదా, దీంతో అంతే పండుద్ది. ఇప్పుడు ఈయన ఈ సార్ గారి దగ్గర దాంట్లో దాంట్లో అక్కడ ఒకటే పక్కన.
ఆహార ఉత్పత్తి జరుగుతుంది. కానీ దాంట్లో సమస్య ఏంటంటే ఈ అధిక ఉత్పత్తి పెరిగింది, కానీ కొన్ని రసాయనిక విప్లవం వల్ల, ఈ హరిత విప్లవం వల్ల మనకి ఏమవుతుందంటే అనర్థాలు కూడా చోటు చేసుకున్నాయి. అనర్థాల గురించి చోటు చేసుకోవడం వల్ల మన ప్రజలు ఆరోగ్యం పాడై మన హాస్పిటల్ పాలవుతుంది. మనం హాస్పిటల్ పాలైతే మన కుటుంబం దెబ్బతింటుంది, సమాజం దెబ్బతింటుంది, దేశం దెబ్బతింటుంది. కాబట్టి మనం మంచి ఆహారం తీసుకున్నాడు, మన ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది. దానివల్ల ముందు ముందు మన దేశం కూడా అభివృద్ధి అవుతుంది. మన డబ్బులన్నీ హాస్పిటల్ పాలవుతుంది, మనం సిక్ అవుతున్నాం, మన పని మనం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని మనం ఏదో ఫేస్ చేయాలనే ఉద్దేశంతో మేము గత కొంతకాలంగా మేము కూడా రెండు వేల పంతొమ్మిది వందల తొంభైలో వ్యవసాయ రంగంలో రావడం జరిగింది. రెండు వేల పది వరకు కూడా అంటే కనీసం ఇరవై సంవత్సరాలు రసాయనిక వ్యవసాయం చేస్తాం జరిగింది. మా తాతగారు వ్యవసాయం చేసేవాళ్ళు, మా నాన్నగారు చేసేవాళ్ళు, నేను కూడా వ్యవసాయం చేసుకుంటూ వచ్చాను రసాయనిక వ్యవసాయం. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు. రసాయనిక ఎరువులు పోస్తుంటే పంట పెరిగే బదులు కిందికి రావడం జరిగింది. ఇదేంటి అనర్థం కనబడుతుంది అక్కడ, మరి తింటే సాటిస్ఫాక్షన్ లేదు.